వ్యవసాయం అనే ఇండిపెండెంట్ మూవీ ఓపెనింగ్కి అనంతపురం నుంచి గండికి అయితే కనుక బయలుదేరాను. ఈ పూజ కార్యక్రమానికి వేంపల్లె మాజీ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ సతీష్ రెడ్డి తనయుడు రోహన్ నాగిరెడ్డి గారి చేతుల మీదుగా
క్లాప్ కొట్టి మూవీ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మూవీ అంతా కూడా వ్యవసాయానికి సంబంధించింది అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ భూమి మీద రైతు అనేవారు లేకుంటే ఈ ప్రపంచం మనుగడ లేదు. అలాంటి రైతు గురించి ఈ ఫిల్మ్ తీయడం అనేది చాలా సంతోషం అనిపించింది నాకు కూడా.
శ్రీ సమరసింహ ప్రజెంట్స్లో వ్యవసాయం అనే ఇండిపెండెంట్ ఫిల్మ్ పూజ కార్యక్రమం అయితే సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ టెంపుల్ ఏవో గారు, స్టాఫ్ అందరూ కూడా బాగా సపోర్ట్ చేశారు ఈ ఫిల్మ్కి సంబంధించి. ఈ ఇండిపెండెంట్ ఫిల్మ్ పులివెందుల హరి అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక వస్తుందన్నమాట. సో ఈ కార్యక్రమానికి బుల్రెడ్డి మంజు గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు, అన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే ప్రొడ్యూసర్ సారెడ్డి గంగాధర్ రెడ్డి గారు, డైరెక్టర్ ఇన్ఫిటి రఘు గారు, అలాగే రైటర్ రాప్తాడు వంశీ గారు, మానస, పులివెందుల హరి, ఇంకా డ్రోన్ పైలట్ నేను, సో ఇట్లా అందరూ కూడా వచ్చారనమాట. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ కూడా బాగా సపోర్ట్ చేశారండి. సో ఈ ఇండిపెండెంట్ ఫిల్మ్ హిట్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవ్వండి. ఎందుకంటే ఈ ఇండిపెండెంట్ ఫిల్మ్ మే థర్టీ నుండి జూన్ టెన్ లోపు మన అనంతపురం పులివెందుల చుట్టు ప్రాంతాల్లో అయితే కనుక జరుగుతుందన్నమాట. ముఖ్యంగా మూవీ లవర్స్ ఈ రీల్ని లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవ్వండి. సినిమాల గురించి మరిన్ని అప్డేట్స్ ముందు ముందు రాబోతున్నాయి.